Navadhanya hybrid seeds company వారి సరికొత్త నూతన వంగడం స్కంద స్కంద N D H C two double one two. చిక్కటి కాపుతో, మంచి ఎరుపు రంగుతో రైతుకు లాభం చేకూర్చే రకం స్కంద స్కంద N D H C two double one two. ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా నల్లిని సైతం తట్టుకొని నిలబడి రైతుకు అధిక దిగుబడినిచ్చే, రైతును లాభాల బాట పట్టించే మా సరికొత్త నూతన వంగడం స్కంద స్కంద N D H C two double one two. Navadhanya hybrid seeds company వారి సరికొత్త నూతన వంగడం స్కంద స్కంద N D H C two double one two. చిక్కటి కాపుతో, మంచి ఎరుపు రంగుతో రైతుకు లాభం చేకూర్చే రకం స్కంద స్కంద N D H C two double one two. Navadhanya hybrid సీడ్స్నే వాడండి, లాభదాయకమైన రేటును పొందండి. Please like this channel.